శ్రీమాత్రే నమః. దుర్గమ్మ దుర్గమ్మ హారతులే గైకొనవమ్మ రావే మాదరికి. దుర్గమ్మ దుర్గమ్మ హారతులే గైకొనవమ్మ రావే మాదరికి. మాదేవి నువ్వంట నీ పూజలు చేస్తానంటూ చేరితి నీ గుడికి. ఓయమ్మ మాయమ్మ దుర్గా మా మొరలే వినవమ్మ, నీ భక్తులమేమమ్మ దుర్గా నిజము ఇది నమ్మమ్మ. నవరాత్రులు చేసేమమ్మ ఏటేటా నీకు. దుర్గమ్మ దుర్గమ్మ హారతులే గైకొనవమ్మ రావే మాదరికి. నీ గుడిలో దీపం కాన, నీ వడిలో పాపను కాన, నీ పాద పువ్వును నేనై ఉండిపోనా. నీ నామం ఎంతో మధురం, నీ గానం మాకాధారం, నీ కీర్తనలే ఏనాడు పాడుకోనా. అమ్మా దుర్గా నిన్నే నమ్మి వేడితి నీ దయనే చూపవా. దుర్గమ్మ దుర్గమ్మ హారతులే గైకొనవమ్మ రావే మాదరికి. జగమంతా నీ వడిలోన చల్లంగా ఉండాలమ్మా, మహిషాసురమర్దినివమ్మ మమ్ము ఏలవా. సౌభాగ్యం మాకే ఇచ్చి సంతోషం మాలో నింపి జగములను ఏలే తల్లి జగదాంబ. జయములు నీకు శుభములు మాకు ఉండిపోవే మాకే తోడుగా. దుర్గమ్మ దుర్గమ్మ హారతులే గైకొనవమ్మ రావే మాదరికి. మాదేవి నువ్వంట నీ పూజలు చేస్తానంటూ చేరితి నీ గుడికి. ఓయమ్మ మాయమ్మ దుర్గా నా మొరలే వినవమ్మ, నీ భక్తులమేమమ్మ దుర్గా నిజము ఇది నమ్మమ్మ. నవరాత్రులు చేసేమమ్మ ఏటేటా నీకు.